హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో పెళ్లి సందడి అండి. మా తమ్ముంది పెళ్ళి. ఈరోజు నుంచి పెళ్లి సందడి స్టార్ట్ అయిందండి. ఈరోజు స్వీట్లతో స్టార్ట్ చేసాము. స్వీటు ఆటుతో చేసాము. అందరూ మా బంధువులే వచ్చారండి. అన్ని లడ్డు ముద్దలు కట్టేది కానీ అంతా ఇంట్లో వాళ్ళే కట్టుకుంటాము. ఏమేమి చేశారో మీరే చూడండి వీడియోలోను. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి ఫస్ట్లో లడ్డు తయారు చేస్తున్నారండి. శనగపిండి తలు కలుపుతూ ఉన్నారు. అది లడ్డూలు వచ్చేసి ముప్పై ఐదు కేజీలు చేపించామండి. దాన్ని అంత మిషన్తో తిప్పుతున్నారు పిండి. ఎలా చేస్తారో వీడియో చూడండి మీరేను. మొత్తం పిండి అంతా అలా మొత్తం గ్రైండ్ చేశారు చూడండి. అప్పుడు చేతులతో కలిపేవాళ్ళు, ఇప్పుడు మిషన్ వచ్చింది, మిషన్తో కలుపుతూ ఉన్నారు ఈజీగాను. చూడండి, నీళ్ళు తక్కువ అయ్యాయని మళ్ళీ నీళ్ళు వేయించుకున్నారు. ఇప్పుడు బూందీలు రెడీ చూడండి. పిండి కలిపారు, బూందీలు కూడా రెడీ అవుతున్నాయి. మొత్తం బూందీలన్నీ రెడీ అయ్యాక పాకం తయారీకి పెట్టారు. చక్కెర అండి, దానికి వచ్చేసి ముప్పై ఎనిమిది కేజీలు తీసుకున్నారు. ముప్పై ఐదు కేజీల పిండికి ముప్పై ఎనిమిది కేజీలు ముప్పై ఎనిమిది కేజీలు చక్కెర తీసుకున్నారు. మొత్తం బూందీలన్నీ రెడీ అయిపోయాయండి. లడ్డు బూందీలు తయారు చేసేవి చక్కెర పాకానికి పెట్టారు. ఎంత సందడిగా ఉందో అసలు, ఇల్లంతా ఫుల్ గలాటతో నిండిపోయింది. ఇప్పుడు పాకం రెడీ అయిందండి. బూందీలు వేస్తున్నారు చూడండి. మొత్తం బూందీలు వేస్తున్నారు. మొత్తం బూందీలన్నీ వేసేసి కలుపుతూ ఉన్నారండి. మొత్తం మేము కూడా అందరూ ఒకరొకరు కలిపామండి. సరదా సరదాగా ఉన్నింది చూడండి. మొత్తం బూందీలన్నీ వేసారు దాంట్లోకి. మొత్తం అంతా బాగా పాకం పట్టేంతవరకు కలిపారు చూడండి. లడ్డు తయారు చేసేకి రెడీ అయ్యిందండి. మొత్తం అంతా పాకం పట్టేంత వరకు బాగా కలిపారు. ఇవి బూందీలు అండి. బూందీలు చేసడానికి రెడీ అండి. ఆ పాకం రెడీ అయింది కదా, పాకం నానే లోపల బూందీలు తయారు చేస్తారు.
చూడండి, బూందీలు కూడా రెడీ అయిపోయాయి. ఫస్ట్ వచ్చేసి పప్పులు, వెల్లుల్లి రెమ్మలండి నలుగు కొట్టి వేసాము. వేసి దాంట్లో బూందీలు వేడి వేడి వేస్తున్నాడండి పైన. చూడండి, అట్లా తిప్పించి బూందీలు వేడి వేడిగా వేసాడు. బూందీలు అన్నీ అయిపోయాక చేది వేరుశనక్కాయ విత్తనాలు కూడా దోరగా వేయించి వేశారు. ఇప్పుడు కరివేపాకు రెమ్మలండి, ఆ రెమ్మలతోనే వేసారు. ఆ రెమ్మలు కొంచెము వేడి తగ్గాక ఇదిలిచ్చేస్తే నీట్గా దాంట్లో పడిపోతాయంటండి, స్మెల్ బాగుంటాయంట, అందుకే అలానే వేశాడు. చూడండి, మొత్తం ఇట్లా ముట్టుకుంటేనే ఆకులన్నీ రాలిపోతున్నాయి కదండి. బూందీలు కూడా రెడీ అయిపోయినాయండి. అక్కడ పాకం కూడా రెడీ అయిపోతుంది. అది పాకం రెడీ అయిన తర్వాత నానాలి కదండి, కొంచెం పట్టుకునేంత వరకును. చూడండి, బూందీలు కారం అన్నీ వేసి కలిపారు, రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా బూందీలు పక్కన పెట్టేసామండి, రెడీ అయిపోయాయి కదా. కొంచెం టేస్ట్ చూసాను బూందీలు ఎలా ఉన్నాయని, సూపర్గా వచ్చాయి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయి పాకం బాగా పట్టుకున్నాయండి. లడ్డు ముద్దలు కట్టడానికి రెడీ అండి. మొత్తం అంతా ఇంట్లో వాళ్ళే కట్టాము. పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చారు కట్టడానికి. చూడండి, ఆ సైజు ముద్దలు కట్టాము. అత్త వాళ్ళు అత్త వాళ్ళండి వాళ్ళంతాను, మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళు అందరూ వచ్చారండి. ఇద్దరు పిన్ని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సరదా ఉండిందండి మాటలు మాట్లాడుకుంటా, ఎప్పుడెప్పుడో గుర్తు చేసుకుంటా. మా అల్లుడు మా అమ్మాయి ముద్దులు పెడతా ఉన్నారు. అంటే మా అన్న కొడుకు మా అమ్మాయి అన్నీ మేము చేసినవన్నీగా పెట్టేస్తున్నారండి వాళ్ళని. నేను ఇక్కడ బయట అండి మా నాన్న వాళ్ళు అంతా మొత్తం ఇంట్లో వాళ్ళే అండి, సరదా సరదాగా మాట్లాడుకుంటూ. ఇక్కడ మా తమ్ముడు ఇది కడతమాజా కోసం తయారు చేసినారండి పిండి, మైదా పిండితోనూ. మైదా పిండి డాల్డా కలర్ అండి కలిపారు, కలిపి నానబెట్టారు. ఇక్కడ వీళ్ళు పనులు చేశారండి, వాళ్ళు చేయడానికి వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఇదొకటి వాళ్ళే చేశారు. చూడండి, అన్ని మడతలు వేసేసి చిన్నగా అంతా రోల్ చుట్టేసారండి. పిండి వేసి అంతా నీట్గా రోల్ చుట్టి చిన్నగా కట్ చేసేసుకొని పొడవుగా తిక్కారండి. వాళ్ళ దగ్గర మా నాన్న కూర్చొని చూపిస్తున్నాడండి, ఇట్లా చేయండి అట్లా చేయండి అని. చూడండి, వేడి ఒక పక్క బయట నూనె వేడిగా అవుతుంది, వదికి చేస్తున్నట్టల్లా తీసుకొచ్చారు. ఇక్కడ రెడీ అవుతున్నాయండి. మడత కాజాలు కూడా రెడీ అయిపోతున్నాయి. సైడ్ పక్కన పాకం కూడా రెడీగా పెట్టుకున్నాడండి చేసి. కొంచెం చల్లారాలంటే లేకుంటే మెత్తగా అవుతాయంట. ఒక ఒక హాఫ్ అన్ అవర్ గిన్నెలోకి వేసేసాడండి పక్కకి మొత్తం తీసి. చల్లగా అయ్యాక పాకంలోకి వేసాడండి. లేదంటే అవి మెత్తగా అవుతాయంటండి అట్లే వెనక వేసారంటేను. ఆ ఫస్ట్ తీసి పక్కన పెట్టాడండి, మళ్ళీ సెకండ్ వేస్తున్నాడు దాంట్లోకి.
చూడండి, ఇప్పుడు పాకంలోకి వేస్తున్నాడు. పాకంలో నానుతున్నాయి చూడండి. సూపర్గా వచ్చాయండి ఇవి కూడా. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. పొరలు పొరలుగా సూపర్గా వచ్చాయండి అసలు. ఈరోజు ఇవన్నీ చేసామండి వంటలతో సరదా సరదా. ఈరోజు ఇలా పెళ్లి సందడి ముగిసిపోయిందండి మాకు ఈరోజు. రేపంతా మొత్తం బంధువులు వస్తారు. ఒకటి మా నాన్న టేస్ట్ చూడడానికి తీసుకున్నాడు, నాకు చూపిస్తున్నాడు నీకు కావాలా అని.